హాయ్, ఇది వచ్చేసి ఇడ్లీ కమ్ స్టీమర్ అనమాట. కూరగాయలు స్టీమ్ చేసుకుంటాకి. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, ఓపెన్ చేసాం. ఇప్పుడు పైకి తీద్దాం. ఓహో, ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. నాకు దీని కాస్ట్ ఎంత పడిందో మీరు కామెంట్ చేయండి, చెప్తాను. లిడ్డు సూపర్గా అయితే వచ్చింది, గ్లాస్ లిడ్డు. అలానే ఇడ్లీ రేకులు వచ్చేసి మూడు వచ్చినాయి, బాగుంది. అమెజాన్లో పెట్టాను ఆర్డరు. అలానే ఇది వచ్చేసి కూరగాయలు స్టీమ్ చేసుకుంటాకి. పాప ఓపెన్ చేయి. కింద బేస్ అనమాట ఇది. ఇదిగోండి హోల్స్ ఉంది, ఇలా స్టీమ్ చేసుకోవాలి. కింద వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి బేస్ కూడా బాగా వచ్చింది, స్ట్రాంగ్గానే ఉంది. స్టెయిన్లెస్ స్టీల్ అనమాట.